హాయ్ అండి, వంకాయ మునగాకు పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాను. చాలామంది ఆ మూడికలు అయితే తీసేస్తారు, వంకాయ దగ్గర ఉండే మూడికలు. కానీ అవి వేసుకొని వండుకుంటేనే కూర చాలా టేస్ట్ అనేది వస్తుందండి. నా చిన్నతనంలోనే మా పక్కింట్లోని ఒక తొంభై ఏళ్ళ ముసలావిడ ఉండేది. ఆమె మినిమము ఒక ఎనిమిది మందికి వంట చేసేది. పనోళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి వంట చేసేది డైలీ. స్ట్రైట్గా నిల్చోలేకపోయేది, కానీ ఒంగోనే అంతా కట్టెల పొయ్యి మీద చేసేది ఆవిడ. ఆ చేసేట ఆవిడైతే తొంభై సంవత్సరాలు కానీ ఎంత అసలు ఏం వేయకపోయినా కూరలు అంత టేస్ట్ ఉండేటివి. ఆమె నూనె కూడా ఎక్కువ వేసేది కాదు. వాళ్ళ కోడలు ఏమైనా నూనె ఎక్కువ వేస్తే మా అమ్మను పిలిచి చెప్పేది, అరకిలో నూనె రెండు నెలలు రాకుండా చేసేస్తుంది మా కోడలు అని చెప్పేది అనమాట. చెప్తే మా అమ్మ నవ్వుకుండేది, ముసలేంది ఇట్లా ఎంత గడిస్తుంది, ఎంత డబ్బు సంపాదిస్తుంది, చాలా ఆస్తి అసలు ఇరవై ముప్పై ఎకరాలు వరకే ఆస్తి. అంత ఏజ్డ్ అంత సంపాదించి కూడా పొదుపు అనేది ప్రతి ఒక్కరికి ఉండడం అవసరం అండి. ఆవిడనే కాదు ఎవరైనా పొదుపు చేసుకోవడం మంచిదే. అలా అలా వండి అంత కూర పావు కిలో కూరగాయలు అంతమందికి సర్దేది ఆమె. మనం వండడమే కాదు, వడ్డించడంలో కూడా పొదుపు అనేది ఉండడం ప్రతి మనిషికి అవసరం. కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు మినపప్పు తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకున్నాను. ఆ మునగాకైతే కడిగి పెట్టింది తీసుకున్నాను ఒక గుప్పెడు. ప్రతి కూరలో కూడా మునగాకు అనేది వేసుకుంటే ఒంటికి చాలా ఆరోగ్యం. లేనప్పుడు మీరు మునగాకు ఇప్పుడు ఆకుకూరలు అమ్మే దగ్గర కూడా దొరుకుతుంది. వంకాయ ముక్కలు, పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, కొద్దిగా పసుపు, కారం, రాళ్ళు ఉప్పు వేసి ఆ టమాటా ముక్కలు వేసి రెండు విజిల్లు వచ్చే వరకు అయితే పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ వేసానండి, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే టమాటాలో ఉంటుంది కదా. చూసారు కదా, అయిపోయింది సింపుల్గా టేస్టీగా. మునగాకు ఎప్పుడైనా సరే బయట దొరుకుతుంది, తీసుకొచ్చుకొని మీరు నీళ్ళలోనే ఆరబెట్టుకొని అది పౌడర్ చేసి పెట్టుకొని మార్నింగ్ పరగడుపున లో బీపీ ఉన్న, హై బీపీ ఉన్న, షుగర్ ఉన్న, ఏ జబ్బులు ఉన్నా సరే ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగండి, మీ జబ్బులన్నీ పోతాయి. ఓకేనా?